జై శ్రీరామ్. ఆదోని గ్రామీణ పట్టణ ప్రజలకు శ్రావణమాసం శుభాకాంక్షలు. ఆదోని depot manager, RTC depot manager కోరిక మేరకు ఉచిత బస్సులు మేము స్పాన్సర్ చేయడం జరిగింది. మా తోటి సహచరుడు సూర్యనారాయణ గారు, మా మిత్రుడు సోనాలిక రామకృష్ణ గారు, మేము రెండో వారం రెండు బస్సులు, మూడో వారం రెండు బస్సులు, నాలుగో వారం రెండు బస్సులు, టోటల్గా ఆరు బస్సులు స్పాన్సర్ చేయడం జరిగింది. దీన్ని ఆదోని గ్రామీణ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Maruti Naidu, Adoni.
Adoni పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు శ్రావణ మాస శుభాకాంక్షలు. ఆదోని ఆర్టీసీ డిపో మేనేజర్ కోరిక మేరకు ఉచిత బస్సు సర్వీస్కు మా వంతు సహాయ సహకారాలు అందించడమైనది. ఆదోని పట్టణమునందు మమ్మీ డాడీ షాపు దగ్గర నుంచి రిలయన్స్ ట్రెండ్స్ మీదుగా, తర్వాత జ్యోతిర్మయి కాలేజ్ మీదుగా ఈ బస్సు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన శ్రావణ మాసంలో ఆదోని రణమండల స్వామి చాలా పవిత్రమైన స్వామిగా కొలుస్తారు అందరూ. ఆదోని ప్రజలకు కుటుంబ సమేతంగా వెళ్ళి దేవుణ్ణి, రణమండల స్వామి దేవుణ్ణి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు సూర్యనారాయణ.
శ్రీరామ్. ఆదోని పట్టణ ప్రజలు మరియు గ్రామీణ ప్రజలకు శ్రావణమాస సందర్భంగా మన కొండపై వెలిసిన శ్రీ రణమండల ఆంజనేయ స్వామి వారికి ఆదోని పట్టణంలో నుంచి ప్రత్యేకంగా రెండవ శనివారం, మూడవ శనివారం, నాలుగవ శనివారం భక్తులకు రవాణా సౌకర్యార్థం కోసం ఉచిత బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సుకు సహాయ సహకారాలు అందించినటువంటి సూర్యనారాయణ, మారుతినాయుడు, అలాగే ఆర్కే సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ రామకృష్ణ గారు ఈ బస్సుకు అమౌంట్ పే చేసి వాళ్ళు ఉచిత బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. కావున గ్రామీణ పట్టణ ప్రజలు, రణమండల ఆంజనేయ స్వామి భక్తులు ఈ బస్సు సౌకర్యాన్ని 2, 3, 4 శనివారాల్లో ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని, స్వామివారికి సేవ చేసి, స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. బస్సు సహాయ సహకారాలు అందించిన వారికి కూడా ఆ రణమండల ఆంజనేయ స్వామి వారి కుటుంబాలకు ఆశీస్సులు అందించాలని, భగవంతుడు ఎల్లప్పుడూ వారికి సేవ చేసే దృక్పథాన్ని, ఆ శక్తిని ఆ ఆంజనేయ స్వామి కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి.
రణమండల ఆంజనేయ స్వామికి జై. శ్రావణ మాసం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆదోని నివాసి ఉండే దర్శించుకుంటారు రణమండల ఆంజనేయ స్వామికి. ప్రతి శనివారం చాలా రష్గా ఉంటుంది. ఈ సౌకర్యం కోసం ఆర్టీసీ డిపో మేనేజర్ గారు వారు ఉచితంగా బస్ ఇడిస్తే, ఎందుకంటే పల్లెల్లో కూడా చాలామంది వస్తుంటారు దర్శనం చేసుకునేకి. సో ఈ సందర్భంగా వారు నాకు కోరిపోయిన వెంటనే, ఎందుకంటే ప్రజలకి ఇబ్బంది కాకూడదు, ఎందుకంటే ఇక్కడి నుంచి కొండపై పోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కనుక బస్లో ప్రయాణం చేస్తే ఉచితంగా చేస్తే బాగుంటుందని వాళ్ళ కోరిక. నేను 2 శనివారాలు దానికి స్పందించి ఉచితంగా వాళ్ళ ఖర్చులు ఏమైనా ఉంటే నేను భరిస్తానని చెప్పాను. ఎందుకంటే ఆదోని ప్రజలు శ్రావణ మాసంలో ప్రతి శనివారం 4 శనివారాలు లేకుంటే 5 శనివారాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కొండపైనే ఎక్కుతారు, ఫ్యామిలీతో వెళ్తారు. సో ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన డిఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. సో అంతే కదా. కొంతమంది భక్తులు 40 రోజులు కూడా, శ్రావణ మాసం 40 రోజులు కూడా దినాము కొండపైన ఎక్కి దర్శించుకుంటారు. చాలామంది భక్తులు పెద్దవాళ్ళు, చిన్న వయసులో ఉండేవాళ్ళు, చిన్న పిల్లలు ఉంటే వారికి సౌకర్యం చాలా కష్టంగా ఉంటుంది కనుక ప్రయాణం స్కూటర్లో లేకుంటే ఇది ప్రయాణం కష్టంగా ఉంటుంది కనుక బస్సులో సౌకర్యం ఫ్రీగా, బస్సులో సౌకర్యం సురక్షితంగా ఉంటుంది కనుక మీరందరూ సో ఆధునిక ప్రజలు దీనికి స్పందించి మీరు దీన్ని యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది. నా పేరు Vitta Ramesh Kumar, BJP senior leader.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ రఫీక్. నేను ఆర్టీసీ డిపో మేనేజర్ ఆదోని. ఈ శ్రావణ మాసం సందర్భంగా ప్రతి శనివారం రణమండల ఆంజనేయ స్వామి దేవస్థానానికి దాతల ప్రోత్సాహంతో ఫ్రీ బస్సులు నడపబడుచున్నవి. ప్రతి శనివారం ఈ బస్సులు మమ్మీ డాడీ శ్రీనివాస భవన్ ఎదురుగా ఉన్న మమ్మీ డాడీ షోరూమ్ నుంచి బయలుదేరి Emmiganur turning, gym centre, Jyotirmayi college మీదుగా రణమండలకు బస్సులు నడపబడుచున్నవి. కాబట్టి పట్టణ ప్రజలు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకొని మాకు ఆర్టీసీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. దీనికి ఈ ఫ్రీ బస్సులు దాతలు వచ్చేసి శ్రీ విట్టా రమేష్ గారు, బీజేపీ సీనియర్ నాయకులు, 2 బస్సులు స్పాన్సర్షిప్ చేశారండి. అట్లాగే శ్రీ మారుతి నాయుడు గారు, టీడీపీ యువ నాయకుడు, వారు 3 బస్సులు స్పాన్సర్షిప్ చేశారండి. మరియు శ్రీ నూరు సూర్యనారాయణ గారు, ప్రముఖ వ్యాపారవేత్త, 2 బస్సులు స్పాన్సర్ చేశారండి. ఈ బస్సులకన్నిటికీ ఎక్కడంటే అక్కడ ఆగకుండా నిర్దేశిత ప్రదేశాలు అనగా Emmiganur turning, gym centre, Jyotirmayi college ఇట్లాంటి స్టేజ్లలో భక్తాదులు అక్కడ బస్సుల్ని ఎక్కి మాకు ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ పోలీసులకు, ఆర్టీసీ వారికి ట్రాఫిక్ సమస్యలు లేకుండా సాఫీగా నడపటకు తోడ్పడవలసిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నానండి. కావున ఆదోని పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మరీ మరీ కోరుతున్నానండి. Thank you అండి.